కనపడతారు, అధికారంలో వస్తే మాత్రం చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు ముస్లింలు కనపడరు అని చెప్పి నేను సూటిగా అడగదలుచుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారు, మీరు కాదా చెప్పింది బీజేపీతో నేను పొత్తు పెట్టుకోను అని చెప్పి చెప్పిన తర్వాత పెట్టుకున్నారు. దాని తర్వాత మళ్ళీ చెప్పారు నేను పెట్టుకోను పొత్తు, నరేంద్ర మోడీ గారు చాలా మోసం చేశారు అని చెప్పి. కానీ మళ్ళీ ఈరోజు మీ అవసరం ఉంది కాబట్టి పొత్తు పెట్టుకున్నారు. అంటే మీ అవసరాన్ని బట్టి మీరు ఎప్పుడైనా ఏ స్టాండ్ అయినా మారుస్తారు అని చెప్పి ప్రతి ఒక్కరికి అర్థమైన పరిస్థితి ఈరోజు. మీరు నిజంగా చెప్పాలంటే మీరు మైనార్టీల కోసం ఏం చేశారనేది నేను బహిరంగ చర్చకు సిద్ధంగా ఉన్నా. మీరు ఏదో రంజాన్ తోఫా మూడు వందల యాభై రూపాయలది అది ఏదో భిక్ష ఇచ్చినట్టు అది ఇచ్చి ఏదో మేము చాలా పెద్ద ఘనకార్యం చేసినాం అని చెప్పినట్టు మీరు మాట్లాడుకోవడము చెప్పుకోవడం అనేది చాలా హాస్యాస్పదము. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉండింటే, నిజంగా మీకు నిజాయితీ ఉండింటే మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఐదు సంవత్సరాల్లో ఎలాగైతే చేశారో అట్లా చేసి చూపించేటోళ్ళు. మీకు చిత్తశుద్ధి లేదు కాబట్టి, మీలో నిజాయితీ లేదు కాబట్టి, మీకు మైనార్టీ వర్గాలపైన ప్రేమ లేదు కాబట్టి మీరు ఐదు సంవత్సరాల్లో ఒక మంత్రి పదవి ఇవ్వలేదు. ఐదు సంవత్సరాల్లో మాకు ఒక మైనార్టీ మంత్రి లేకుండా చేసిన ఘనత ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయ చరిత్రలో మీది కాదా అని చెప్పి నేను సూటిగా అడుగుతున్నా చంద్రబాబు నాయుడు గారికి. రెండో విషయం ఏమంటే, మీరు నిజంగా మైనార్టీల అభ్యున్నతి కోరుకుంటే వాళ్లకు సాచార్ కమిటీ, రంగనాథ్ మిశ్రా కమిషన్లో ఏమున్నాయి ఆ అంశాలపైన మీరు చిత్తశుద్ధితో నిజాయితీతో వీళ్లకు హ్యాండ్ హోల్డింగ్ చేసి వీళ్లకు మేలు చేసే కార్యక్రమం చేయాలి. Ranganath Mishra commission and Sachar committee first ఏం చెప్తుందంటే రిజర్వేషన్స్ ఇవ్వండి వీళ్లకు, మైనార్టీలు, ముస్లిం మైనార్టీలు దళితుల కన్నా వెనకబడిపోయినారు అన్ని అంశాల్లో అని చెప్పి చెప్పారు. రిజర్వేషన్ ఎవరిచ్చారు? రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు. ఆ